అందరికీ నమస్తే అండి. మనమైతే ప్రస్తుతానికి గోల్కొండ దగ్గరకు వచ్చాము. AshadaMasam వచ్చిందంటేనే గోల్కొండకు చాలా విశిష్టత ఉంది. ఇక్కడ జగదాంబ అమ్మవారికి ఫస్ట్ బోనం సమర్పించిన తర్వాతనే మన హైదరాబాద్ లో వేరే టెంపుల్స్ లో బోనం బోనం అనేది జరుపుకుంటారు. సో మనమైతే ప్రస్తుతానికి ఇక్కడ ఒక బోనం అయితే ప్రిపేర్ చేశారు. సో అమ్మవారిని చూసుకున్నట్లయితే ఇక్కడ ఎంతో అందంగా ముస్తాబు చేశారు. సో ఇక్కడ చూసుకున్నట్లయితే అఖండ దీపం, అలాగే ఇక్కడ బోనం అమ్మవారికి, జగదాంబ అమ్మవారికి బోనం సమర్పించడానికి ఇక్కడ అన్ని ఏర్పాట్లు చేశారు. సో ఇక్కడ నాతో పాటు ఈ బోనం ఆ, తయారు చేసిన వాళ్ళైతే ఉన్నారు. వీళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు, ఆ, దీని గురించి మనమైతే అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. నమస్తే అండి, మీరు ఎక్కడి నుంచి వచ్చారండి?
నమస్తే అండి, నిజామాబాద్ నుంచి వచ్చామండి.
నిజామాబాద్ నుంచి. అంటే ప్రతిసారి ప్రతి ఏడాది ఇక్కడికి వస్తుంటారా?
ప్రతి సంవత్సరం వస్తామండి. ఇప్పుడు తొమ్మిది సంవత్సరాలు అవుతుందండి.
ఓకే ఓకే. సో ఇప్పుడు అమ్మవారిని ఈ విధంగా అలంకరించారు కదా, సో మీకు ఎంత టైం పట్టింది?
అవును,
మీకు అమ్మవారి కృప ఎలా ఉంది?
అమ్మవారిని అమ్మవారి కృప అంటే అమ్మవారి దయ అంతే. అది అమ్మవారిని అలంకరించడము అంటే మూడు గంటలు నాలుగు గంటల సమయం పట్టింది.
ఉమ్. ఉమ్. ఓకే.
దాంట్లో అమ్మవారి ఘటము అంటే గండాలన్నీ కడదేరిపేందుకు అమ్మవారి ఘటం తయారు చేస్తాము. ఆ ఘటం లోపల అమ్మవారికి ఓడి బియ్యము, చక్కని కుడుక, అమ్మవారికి రైక, కనుమ, గాజులు, కాటుక, అమ్మవారికి వస్త్రాలంకరణ లోపల అమ్మవారికి గౌరమ్మం చేసి అమ్మవారిని పెడతామండి లోపల.
ఇప్పుడు ఇక్కడ మీరు కుండల్లాగా ప్రిపేర్ చేశారు కదా, సో ఇందులో మీరు అంత ధాన్యాలన్నీ వేశారా?
అవునండి, దాంట్లో అమ్మవారికి నైవేద్యం అనేది సమర్పిస్తాము.
ఓకే.
దీంట్లో అనేది అమ్మవారి ఘటంలో అనేది అమ్మవారికి ఓడి బియ్యము, చక్కని కుడుక, రైక అవన్నీ పెడతామండి.
అంటే ప్రతి సంవత్సరం మీరు ఈ విధంగానే తయారు చేస్తారా?
ప్రతి సంవత్సరం ఈ విధంగా తయారు చేస్తామండి.
అంటే ఇప్పుడు మామూలుగా వేరే బోనాలను మనం చూసుకున్నట్లయితే గనక అంటే ఇంత అందంగా ముస్తాబ్ అవ్వడం అనేది నేను ఇదే ఫస్ట్ టైం చూస్తున్నాను. సో మీరు ఇంత గ్రాండ్ గా అంటే అలంకరించారు అమ్మవారికి, అది ఎందుకు ఇలా ఇంత గ్రాండ్ గా అలంకరించారు?
అమ్మవారికి అలంకరించడం ఎందుకంటే మేము తొలి బోనము అమ్మవారికి తీసినప్పుడు గోల్కొండ అమ్మవారికి మా ఘటం కలలో వచ్చిందండి. ఆ విధంగా కలలో వచ్చిన తర్వాత చేసిన తర్వాత పెద్దవాళ్ళని తెలుసుకుంటే ఘటం ఇలా తయారు చేస్తారని పద్ధతి ప్రకారంగా చెప్పారు. ఆ పద్ధతి ప్రకారంగా ప్రతి సంవత్సరం అమ్మవారి ఘటం తీయడం వల్ల మా ఇంట్లో కానీ ఏదైనా కానీ ఏ విషయమైనా అనుకున్నా చేసినా కానీ అమ్మవారు నమ్ముకుంటే అట్లే ఏదైనా పనులు జరిగిపోతున్నాయండి.
ఓకే, ఇప్పుడు మీరు ఈ ఆ, అంటే మిరాకిల్స్, ఇప్పుడు అమ్మవారికి మనము మొక్కుకోవడం వల్ల కొన్ని మిరాకిల్స్ అనేవి జరుగుతాయంటారు.
అవును,
సో మీ లైఫ్ లో అలా ఏమైనా జరిగింది?
అమ్మవారికి మొక్కోవడం వల్ల ఏదైనా కానీ ఏది అనుకుంటే అది జరిగిందండి. మాకైతే తొమ్మిది సంవత్సరాల నుండి జరుగుతూనే ఉన్నాయి. అమ్మవారి సుభిక్షంగా ఉంచుతూనే ఉంది. అందుకే ప్రతి సంవత్సరం ప్రతి ఏడాది అమ్మవారికి నిజామాబాద్ నుంచి అంత దూరం నుంచి త్రీ ఫోర్ అవర్స్ దూరం నుంచి వచ్చి అమ్మవారికి సమర్పించి పోతామండి ప్రతి సంవత్సరం.
సో ఇంకోటి ఏంటంటే ఇప్పుడు మీరు మార్నింగ్ వచ్చారన్నారు కదా, ఇప్పుడు మీరు ఈవినింగ్ వరకు ఈ అలంకారము దేవుని
అయిపోతుంది అయిపోతుందండి ఈవినింగ్ వరకు.
మీ ఫ్యామిలీ మెంబర్స్ ఇంకా ఎవరన్నా ఇక్కడికి చ- ఎంతమంది వచ్చారు?
మేము పది పదిహేను మంది వచ్చామండి తెలిసిన వాళ్ళు.
సో జ- సో జగదాంబ అమ్మవారి గురించి మీరు ఏమైనా చెప్తారా?
అమ్మవారు జగదాంబ అమ్మవారు అంటే నవాబుల కాలం నుంచి అమ్మవారు వస్తుంది. అప్పుడు అమ్మవారు ఏంటంటే గద్దర్లు గవ్వలు రావడం వల్ల మన తెలంగాణ రాష్ట్రంలో అందరూ విచ్చలవిడిగా ఇదవడం పోవడం వల్ల అప్పుడు అమ్మవారికి బోనం అనేది జగదాంబిక అమ్మవారికి బోనం సమర్పించారు. అట్లనే ప్రతి ఏడాది ఆషాఢ మాసంలో మొదటి గురువారం కానీ ఆదివారం కానీ అమ్మవారికి బోనం సమర్పించడం వల్ల ప్రతి రోజు మనం నైవేద్యం పెట్టకుండా ప్రతి సంవత్సరం ఒక్క రోజు అమ్మవారికి భోజనం అని అంటే బోనం అంటే భోజనం, ఆ భోజనం మనం సమర్పిస్తే మన పాడి పంట గొడ్డు గోజ మనం ఏ పనులు చేసినా గానీ సుభిక్షంగా సంతోషంగా జరుగుతాయని అమ్మవారికి బోనం సమర్పించడం జరుగుతుందండి.
అసలు బోనం ఎందుకు సమర్పిస్తారు?
బోనం అంటేనే భోజనం, బోనం అంటేనే భోజనం. ప్రతిరోజు మనం నైవేద్యం పెట్టగలం కాబట్టి ప్రతి సంవత్సరం ఒకసారైనా అమ్మవారికి బోనం అనేది మన గండతోటి ఆడుతూ పాడుతూ అమ్మవారికి మన గండాలన్నీ కడదేరిపో అని అమ్మవారికి బోనం సమర్పించడం జరుగుతుందండి.
Thank you అండి.